శ్రీ క్రోధి నామ సంవత్సరం, ఆషాఢమాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం. తిథి శుక్ల విదియతే తెల్లవారుజాము 4:05 వరకు. తదుపరి తదియ. నక్షత్రం పుష్యమి పూర్తిగా. అమృత ఘడియలు మధ్యాహ్నం 1:20 నుండి మధ్యాహ్నం 3:02 వరకు. మేషం, ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలలో స్థిరమైన లాభాలు అందుకుంటారు. ఇతరుల వ్యవహారాలకు దూరంగా ఉండటం మంచిది. ఉద్యోగమున అధికారుల సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి.
Taurus, economically, the weather will be very It is better to
వృషభం, ఆర్థికంగా వాతావరణం అంతంత మాత్రంగానే ఉంటుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది.
There is some confusion Disputes arise with childhood Criticism from others in a professional job.
ఇంటా బయట కొంత గందరగోళ పరిస్థితులుంటాయి. చిన్ననాటి మిత్రులతో వివాదాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగమున ఇతరుల నుండి విమర్శలు తప్పవు.
The unemployed have mixed results.
నిరుద్యోగులకు మిశ్రమ ఫలితాలుంటాయి. మిథునం, విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు.
Buys valuable trades, labor is
వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. దూరప్రాంత బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి.
New opportunities
సంతాన విద్యా విషయాలలో నూతన అవకాశాలు లభిస్తాయి.
matters.
ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి.
Employees will be economic situation is favorable.
ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. కర్కాటకం, సోదరులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి.
Cancer, disputes with
బంధుమిత్రులతో ఏర్పడిన వివాదాల పరిష్కార దిశగా సాగుతాయి.
friends will be resolved.
కీలక వ్యవహారాల్లో శ్రమకు తగిన ఫలితం కనిపించదు.
Will not be rewarded.
ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. వాహన ప్రయాణాలలో నిర్లక్ష్యం పనికిరాదు.
Negligence is travel.
వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం ఉంటుంది.
Workload.
సింహం, ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికమైన నిదానంగా పూర్తి చేస్తారు.
Leo. Slowly.
ఆర్థిక పరిస్థితి సంతృప్తిగా ఉంటుంది.
Financial conditions will be contacts
సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి.
society will
కుటుంబ సభ్యులతో గృహమున సందడిగా గడుపుతారు.
with family members.
వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి.
Profitable.
దీర్ఘకాలిక రుణ సమస్యల నుండి కొంతవరకు బయటపడతారు.
To some extent.
కన్య, రుణాలు తీర్చడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి.
Virgo. Will bear fruit.
గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు.
Accelerated.
అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు.
Employees will
ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ పెరుగుతుంది.
undertaken
చేపట్టిన వ్యవహారాలు అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు.
Despite money will be received for the need.
ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరానికి ధనం అందుతుంది.
Libra, life partner.
తుల, కీలక వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సహాయ సహకారాలు అందుతాయి.
Effortless readiness.
చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది.
Work Good news will be
సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి.
economic
ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది.
participates
స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు.
efforts will bear fruit for the unemployed.
నిరుద్యోగులకు ప్రయత్నాలు ఫలిస్తాయి.
Scorpio.
వృశ్చికం, ఆర్థిక పరిస్థితి ఆశించిన రీతిలో ఉండదు.
Financial situation as expected.
నిరుద్యోగులకు అందిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో విఫలమవుతారు.
Available to them.
కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాలలో స్థానచలన సూచనలు ఉన్నవి.
It is
దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు.
participate Sagittarius.
ధనుస్సు, భూ సంబంధిత వివాదాలలో నూతన ఒప్పందాలు కుదురుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చేపట్టిన పనులలో అవరోధాలు కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. ఉద్యోగాలలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. మకరం. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని పెద్దల ప్రశంసలు అందుకుంటారు. పాత మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు అప్రయత్నంగా పూర్తవుతాయి. నిరుద్యోగులకు అవకాశములు ఉద్యోగ అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. కుంభం. సంతాన ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. వృధా ఖర్చులను అదుపు చేయడం కష్టంగా ఉంటుంది. చేపట్టిన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఇతరులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. ఉద్యోగాలలో స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. సంతాన విద్యా విషయాలుపై దృష్టి సారిస్తారు. మీనం. ఇంట బయట అనుకూలత వాతావరణం ఉంటుంది. సన్నిహితుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో పనిభారం నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి. చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి.